అర్ధరాత్రి కురిసిన వర్షానికి నగరంలోని పలు కాలనీలు జలమయమయ్యాయి మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మంత్రాల చెరువులో వాటర్ లెవెల్ పెరగడంతో ట్రంక్ లైన్ ద్వారా వచ్చే డ్రైనేజ్ నీరు ఒక్కసారిగా ఉప్పొంగింది దీంతో జిల్లలకు కూడా మిథిలా నగర్ కాలనీల్లోని ఇళ్లకు డ్రైనేజ్ నీరు ప్రవహించింది ఇళ్లలోకి డ్రైనేజ్ నీరు చేరడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఇంట్లోని సంపు నీళ్ళు కలుషితం కావడంతో పనులు చేసుకోవడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అయితే గత కొన్ని రోజులు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మంత్రాల చెరువులోని పైప్ కు అడ్డుగా సిమెంట్ సంచులు ఏర్పాటు చేశారు వాటిని గుర్తు తెలియని వ్యక్తులు తొలగించడంతో మురుగునీరు ఒక్కసారిగా ఇళ్లలోకి చేరింది రంగంలోకి దిగిన మున్సిపల్ అధికారులు మళ్లీ ట్రంక్ లైన్ క్లియర్ చేయడానికి జేసీబీ సాయంతో సహాయక చర్యలు చేపట్టారు ఇళ్లలోకి నీరు రాకుండా మట్టి కట్టను ఏర్పాటు చేయిస్తున్నారు పంతొమ్మిది నుండి వస్తుంది ఈ నీళ్ళి వరద మాకు మేడం చేసినా చేసినా అన్నది అసలు ఏం లేదు రాత్రి రెండు గంటల కాలేదు మాకు నిద్రనే లేదు ఇంత కాలు ఇంత మురికి వాసన అసలు ఏం చేసిందో అర్థం కాదు గవర్నమెంట్ నిజన్నా కానీ కనీసం చూసి మాకు ఏమైనా హెల్ప్ చేయాలి నిండలేకపోయి అన్నీ అవసరం అన్నీ మునిగిపోయాయి చాలా అవసరం పడుతున్నాయి మొత్తం మీద కలకరించి చెప్పండి గవర్నమెంట్ పేరు చేయండి పంతొమ్మిది నుండి వస్తుంది ఈ నీటి వరద మాకు